ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయాలి అని జిల్లా ఎలక్షన్ అధికారి మరియు కలెక్టర్ గారి ఆదేశముల మేరకు ఈరోజు వడ్డేపల్లి పట్టణ ఆరోగ్య కేంద్రం వద్ద ప్రోగ్రాం అధికారులు, డాక్టర్లు మరియు సిబ్బందితో కలిసి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి సాంబశివరావు గారు స్వీప్ అవగాహన ర్యాలీని ప్రారంభించి ప్రధాన రోడ్డుపై మానవహారం నిర్మించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ మే 13వ తేదీన జరిగే లోక్సభ ఎన్నికల్లో విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ఓటు ప్రజాస్వామ్యానికి ప్రాణం పోస్తుందన్నారు. ఎన్నికలలో ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. వడ్డేపల్లి పట్టణ ఆరోగ్య కేంద్రం నుండి ప్రధాన రోడ్డు గుండా ప్లకార్డులు, నినాదాలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
Vote for, vote for, vote for, vote for, vote for, vote for, vote for. Vote విలువ, ఓటు విలువ, ఓటు విలువ, ఓటు విలువ, ఓటు విలువ, ఓటు విలువ, ఓటు విలువ. బద్ధకం వద్దు, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు. ఓటే, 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 ఓటే. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది, ఓటు అనేది.